మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కోట్ల రూపాయల ఖరీదైన ఉప ఎన్నికగా కంటోన్మెంట్ మారిపోయిందా? ఓటర్లను ప్రసన్నం చేయడానికి పార్టీలు కోట్లు ఖర్చు చేశాయా? అభ్యర్థులు తమ భవితవ్యం కోసం ఈసారి నోట్ల కట్టలతో ఓటర్లను ప్రలోభ పెట్టారా? పార్టీ మారిన నేతలతో ఆ పార్టీకి పంపకాలు జరిపిన కొన్ని చోట్ల మైనస్ గా మారిపోయిందా? రూపాయి ఖర్చు పెట్టనున్న పార్టీ బూత్ లెవెల్తోనే సరిపెట్టిందా? ప్రధాన ప్రతి పార్టీ కట్టలు గుమ్మరిస్తుంటే ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా వారి చెంతకు చేరిపోయారా? చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చిన నేతలు పంపకాల్లో మాత్రం పొరపాటు చేశారా? ఏనాడు లేని విధంగా ఈసారి కంటోన్మెంట్లో అంత బడ్జెట్ పెట్టడం వెనక అసలు కారణం ఏమిటి? నేతల భవితవ్యంతో ముడిపడిన ఎన్నికలు ఈసారి వారికి సవాలుగా మారిపోవడం వెనక అసలు కారణం ఏమిటి? ఖర్చు ముప్పై కోట్లు దాటినా ఓటరికి రెండు వేలు పెట్టినా మరి ప్రజానికం తీర్పు ఇవ్వబోతుంది ఎవరి వైపు? నోటుకు ఓటు అమ్ముడైపోతుందా? సెంటిమెంటుకు ఓటర్లు తల ఆడించేస్తారా? మోదీ హవాలో బటన్ నొక్కేశారా? కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో జరిగిన పంపకాలతో అసలు విజయం ముడిపడి ఉందా? వాచ్ ఫోకస్ పంచారు, పార్టీ పేరు మర్చారు. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్లో ఈసారి భారీగానే ఖర్చు జరిగిందంటూ ఆఫ్ the రికార్డుగా నేతల మధ్య గుసగుసలు వినిపిస్తున్నాయి. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ఓ ప్రధాన పార్టీ ఈసారి పరువు సమస్యలుగా తీసుకుని కనక వర్షాన్ని ఓటర్లకు కురిపించింది అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. కాలనీ ఓటర్లు బయటకు వచ్చి ఓటు వేసే అవకాశం తక్కువగా ఉండడంతో వారి ఆలోచన మొత్తంతో పాటు పెట్టుబడి పెట్టింది మొత్తంగా బస్తీలపైనే అన్నట్లుగా సమాచారం కాగా చేసిన ఖర్చు చేశారు. కానీ అందులో జరిగిన చిన్న పొరపాట్లు కాస్త ప్రత్యర్థి పార్టీకే ప్లస్ గా మారి ఓటుకు వారి చేరయన్న మాటలు సైతం వినిపించాయి. ఇక ఆ ప్రధాన పార్టీని గెలిపించేందుకు కోట్ల కట్టలతో పార్టీ పెద్దలు రంగంలోకి దిగినట్లు వినికిడి కాగా లక్ష అరవై వేల ఓటర్ల లిస్టులో భారీగానే కట్టల వరద కురిపించారంటూ ప్రత్యర్థి పార్టీలు చెప్పుకుంటున్నాయి. రెండు వేల రూపాయలు ఒక ఓటుకు అంటూ లెక్క కట్టినట్లు తెలుస్తుండగా ఇక పంపకాలు చేసిన తప్పిదాలు కాస్త అవి ప్రత్యర్థి పార్టీ కట్టలుగా భావించి పలువురు ఓటర్లు అటువైపు గుద్దేసినట్లుగా ఇప్పుడు నేతల మధ్య పెద్ద టాక్ సాగుతుంది. అయితే ఇన్నాళ్లు వేరే పార్టీలో ఉన్న నేతలు రాత్రికి రాత్రి పంపకాలతో వారింటికి చేరడంతో పాటు మారు మాట్లాడకుండా ఓటుకు లెక్క కట్టి ఇచ్చేసినట్లుగా వినికిడి కాగా వారు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీకి ఓటేయమన్నారనేది చెప్పకపోవడంతో అంతా గతనాడు వారు ఉన్న పార్టీకే ఓటేసినట్లుగా ప్రచారం సాగుతుంది. ఇదిలా ఉంటే కొందరు ప్రత్యర్థి పార్టీలో ఉన్నప్పటికీ వారి డబ్బుల కట్టలకు దాసోహం అనగా ఇక పంపకాల్లో సైతం వారే ఉండడంతో వారున్న పార్టీకే ప్రజలు ఓటేసినట్లుగా టాక్ నడుస్తుంది. అయితే నోరు తెరిచి వారు ఈ పార్టీకి నజారా అని చెప్పకపోవడం, దానికి తోడు వచ్చిన వ్యక్తులు కూడా బయటి వారే కావడంతో నోరు మెదపకుండా చేతిలో పెట్టేసి వెళ్లడంతో అయోమయానికి గురైన ఓట్లు గతనాడు వేరు మెడలో మెరిసిన కండువా ఆధారంగా అదే పార్టీకి నొక్కేసన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. చివరి నిమిషంలో కొందరు ఓటర్లైతే వారిచ్చారు మాకెందుకు ఇవ్వరంటూ మొండికడంతో ఇక ఆ పార్టీ చేసిందేమి లేక మరలా వారికి బంపర్ ఆఫర్ అందించి ఓటింగ్ వేయించినట్లుగా తెలుస్తుంది.
మాకు పైసలు ఎవరికి ఇవ్వలేదు. అన్ని ఏరియాలో పంచారు, మా ఏరియాకు రా.
పైసలు ఎవరికి అందలే.
తళ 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 మెరిసే నోటు తీర్చును లోటు,
స్థానిక నేతలు ఓటర్లను చూపించడం వరకే మీ బాధ్యత అంటూ పార్టీ పెద్దలు సూచించగా వారి చేతిలో అధికారం లేకపోవడంతో నేతలు సైతం గుమ్ముగా ఉండగా వచ్చిన వారు కూడా పార్టీ పేరు చెప్పకపోవడంతో ఇక వారు ఓటు వేసింది ఎవరికన్నా ప్రశ్నలు అభ్యర్థులను టెన్షన్ పెడుతున్నాయి.
ఫెళ ఫెళ ఫెళలాడే నోటు పెంచును వేటు.
ఇక మరో రెండు ప్రత్యర్థి పార్టీలు మాత్రం చివరి నిమిషం వరకు కూడా ఎదురు చూసి బూత్ కమిటీల్లో చెల్లించాల్సిన నజరానాతో సరిపెట్టుకోగా ఇక ప్రత్యర్థి పార్టీలో జరుగుతున్న పంపకాలు చూసి నోరెళ్లబెట్టాల్సిన పరిస్థితి. దానికి తోడు వారి నుంచి ఎటువంటి ఫండ్ కూడా రిలీజ్ కాకపోవడంతో ఇక వారి వెంట ఉన్న నేతలు కూడా వారితో రాత్రికి రాత్రి కలిసిపోయి ఈ రాత్రికి మీ పార్టీలోనే అంటూ పంపకాల్లో పాల్గొనగా ప్రజానికం మాత్రం ఆ పార్టీ డబ్బులే అనుకుని తీసుకున్నట్లుగా వెనుకటి సాగుతుండగా కష్టపడిన ఫలితం మాత్రం దక్కేనా అన్న రకంగా ఆ పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. ఇద్దరు ప్రధాన ప్రత్యర్థి పార్టీలోనే ఒక పార్టీ మాత్రం ర్యాలీలు, బూత్ కమిటీలు, ప్రచారాల్లో పెద్ద స్థాయిలో ఖర్చు చేయకపోయినా ఉన్నదానితో సరిపెట్టుకోగా ప్రత్యర్థి పార్టీ ముప్పై కోట్ల మాటలతో ఉంటే వారు మాత్రం అందులో పది శాతం వంతే అన్నట్లుగా తమ గేమ్ ప్లాన్లు మార్చేసుకుని తమ పార్టీ నేతలతో సరిపెట్టేసుకున్నారు. ఇంకో బలమైన ప్రత్యర్థి మాత్రం ఆ మాట ఎత్తితేనే మేము న్యాయంగా వెళ్తామంటూ బూత్ కమిటీలతో సరిపెట్టుకుని ముందుకు సాగగా ఖర్చు వారిదైతే మాది మాత్రం హవా అంటూ ముందుకు సాగడం విశేషం.
అరే బోల్ మేరే భాయ్ ఈ నోటుకి జై, అరే బోల్ మేరే భాయ్,
మొత్తానికి ఈసారి కంటోన్మెంట్ ఉప ఎన్నికలు చాలా ఖరీదైన ఎన్నికలంటూ మొదటిసారి కంటోన్మెంట్ చరిత్రను తిరగరాయగా ఒక ప్రధాన పార్టీ మాత్రమే పదుల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మిగతా ఇద్దరు ప్రత్యర్థులు మాత్రం డబుల్ డిజిట్ దాటకపోగా ఓటర్లకు ఎంత ప్రలోభ పెట్టినా చివరికి ఓటు మాత్రం తమకే అన్న ధీమాతో అభ్యర్థులు ఉండగా మరి ఓటరు మహాశైలు అమ్ముడైపోయినా మరి ఓటుకు నోటు వచ్చిన నేతలకు ఓటేస్తారా లేక మా ఓటుకు నోటు అందించిన నేతల కన్నా మంచి నాయకత్వాన్ని మిన్నా అంటూ ఫలితాన్ని అందిస్తారా అన్నది జూన్ నాలుగో తేదీన ఇక తేలిపోనుంది.
అరే బోల్ మేరే భాయ్ ఈ నోటుకి జై, అరే బోల్ మేరే భాయ్.
ఈ బులెటిన్ సమర్పించిన వారు S V R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Boinpally, Pavan Vihar colony, Secunderabad. Cantonment ఉప ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. మొన్నటి వరకు ప్రచారాలతో కష్టపడిన అభ్యర్థులు విశ్రాంతి తీసుకున్నారు. గెలుపుపై మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు ధీమాగా ఉన్నారు. గెలుపు తమదంటే తమదని పోలింగ్ సరళిని అంచనా వేసుకున్నారు. కంటోన్మెంట్ బీజేపీ నాయకుల్లో మాత్రం నలభై రెండు వేల ఓట్లు పరువు సమస్యగా మారింది. గత ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ ఈ ఎన్నికల్లో ఏ స్థానంలో నిలుస్తుందన్న ఉత్కంఠతో కంటోన్మెంట్ బీజేపీ నాయకులున్నారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరగడంతో మోదీ ప్రభావంతో సీటు గెలుస్తామన్న ధీమాతో పలువురున్నారు. బీజేపీకి పరువు సమస్యగా మారిన నలభై రెండు వేల ఓట్లు. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
secunderabad contonment నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థుల గెలుపు కొరకు పోటీ పడ్డారు. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య పోటీ రసవత్తంగా మారింది. కాంగ్రెస్ నుంచి శ్రీ గణేష్ బరిలో నిలవగా బీఆర్ఎస్ నుండి నివేదిత, సాయన్న, బీజేపీ నుండి టిఎన్ వంశతిలకులు పోటీ పడ్డారు. జోరుగా ప్రచారాలు పూర్తి చేసుకున్న అభ్యర్థులు పోలింగ్ అనంతరం గెలుపు ఓటములపై ఓ అంచనాకు వచ్చారు. ప్రధానంగా రెండు పార్టీల మధ్య పోటీ రసవత్తంగా సాగింది. కంటోన్మెంట్లో క్రాస్ ఓటింగ్ సైతం జరిగిందన్న ప్రచారం జోరుగా సాగుతుంది. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల అభ్యర్థులు గెలుపుపై ఎవరి ధీమాలో వాళ్ళున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు ఎలా ఉన్నా బీజేపీలో మాత్రం గత అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన నలభై రెండు వేల ఓట్లు సవాలుగా మారాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీ గణేష్ ను బీజేపీ బరిలోకి దింపింది. బీఆర్ఎస్ అభ్యర్థి లాస్యనందితకు యాభై తొమ్మిది వేల యాభై ఏడు ఓట్లు పడ్డాయి. బీజేపీ అభ్యర్థికి నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థిని వెన్నెలకు ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్లు పడ్డాయి. లాస్యనందిత పదిహేడు వేల పైచిలుకు ఓట్ల మేజర్తో గెలుపొందగా బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్ సుమారు నలభై రెండు వేల ఓట్ల చేరువలో రెండో స్థానంలో నిలిచారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఉప ఎన్నిక వచ్చింది. అభ్యర్థుల ప్రకటన సమీపిస్తున్న సమయంలో శ్రీ గణేష్ బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. పార్టీ మారిన శ్రీ గణేష్ తన సొంత బలంతోనే బీజేపీకి నలభై రెండు వేల ఓట్లు తీసుకురాగలిగానని పలుమార్లు చెప్పుకుంటూ వచ్చారు. బీజేపీ నాయకులు సైతం శ్రీ గణేష్ కు వచ్చిన ఓట్లు కేవలం బీజేపీ ద్వారానే వచ్చాయంటూ శ్రీ గణేష్ వ్యాఖ్యలను ఖండిస్తూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో సైతం శ్రీ గణేష్ బీజేపీ నుంచి బరిలో దిగగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఏడు ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీ ఓటు బ్యాంకు భారీగా పెరిగింది. పదిహేను వేల నుంచి నలభై రెండు వేల ఓట్ల వరకు చేరుకోగలిగారు. అయితే కంటోన్మెంట్లో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు బీజేపీ మరింతగా బలపడడంతో బీజేపీ శ్రేణులు తాము నలభై రెండు వేల ఓట్లను తీసుకురాగలిగామని సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక అభ్యర్థిగా బీజేపీ నుంచి శ్రీ గణేష్ను బరిలోకి దింపాలనే ఆలోచనలో బీజేపీ ఉండగా శ్రీ గణేష్ పార్టీ మారడం, నాడు శ్రీ గణేష్ సీటు కొరకు ప్రయత్నాలు చేసిన బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా నర్మదా మల్లికార్జున్, స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసులతో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డిలు మరోసారి శ్రీ గణేష్ ను బీజేపీ నుంచి బరిలోకి దింపి గెలిపించుకోవాలనే ఆలోచనతో ఉండగా శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరి కంటోన్మెంట్ బీజేపీ నాయకులకు షాక్ ఇచ్చారు. నాడు సీటు కోసం ప్రయత్నం చేసిన బీజేపీ నాయకులు శ్రీ గణేష్ పార్టీ వీడడంతో అవమానపడక తప్పలేదు. దీంతో శ్రీ గణేష్ ను ఎలాగైనా ఓడించాలనే పట్టుదల బీజేపీ నేతల్లో నెలకొంది. సీనియర్ నాయకులతో పాటు వార్డు అధ్యక్షులు సైతం శ్రీ గణేష్ ను ఓడించాలనే సంకల్పంతో పనిచేస్తూ వచ్చారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ బీజేపీ నేతలు పలువురు అభ్యర్థులను అధిష్టాన పెద్దల ముందుకు ప్రతిపాదన పెట్టినప్పటికీ ఊహించిన విధంగా టిఎన్ vamsha tilak కంటోన్మెంట్ సీటును తెచ్చుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. మొదట బీజేపీ నాయకులతో సయోధ్య కుదరకపోవడంతో వంశతిలక్కు ఇబ్బంది తప్పలేదు. కంటోన్మెంట్కు చెందిన ఒకరిద్దరు నాయకులు మినహా కీలకమైన నాయకులు వంశతిలక్కు అంతగా సహకారం అందించలేదు.
దీంతో బీజేపీ అధిష్టానం పెద్దలు కలగచేసుకుని కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి గెలుపు కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించడంతో సీనియర్ నాయకులంతా రంగంలోకి దిగి ప్రచారంలో పాల్గొంటూ టీఎన్ vamsha tilak గెలుపు కొరకు జోరుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. టీఎన్ vamsha tilak కంటోన్మెంట్ ప్రజలకు అంతగా పరిచయం లేకపోవడంతో బీజేపీకి ఎన్ని ఓట్లు పడతాయనేది కంటోన్మెంట్ బీజేపీ నేతల్లో నెలకొన్న ప్రశ్న. మోదీ ప్రభంజనం కొనసాగుతుండటంతో మల్కాజ్గిరి ఎంపీతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీ పెద్ద ఎత్తున ఓట్లు వస్తాయని, గెలుపు సైతం సునాయాసంగా ఉంటుందని బీజేపీ అభ్యర్థి టీఎన్ వంశతిలక్తో పాటు పలువురు సీనియర్ నాయకులు భావిస్తున్నారు. నాడు శ్రీ గణేష్ కు బీజేపీ టికెట్ ఇప్పించిన నాయకులు మాత్రం రోజు రోజుకు టెన్షన్ పెడుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సమిష్టి కృషిగా బోర్డు మాజీలతో పాటు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, బానుక నర్మదా మల్లికార్జున్తో పాటు రంగంలోకి దిగి ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనడంతో నలభై రెండు వేల ఓట్లతో బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. ఉప ఎన్నికల్లో మాత్రం గతంలో ఉన్న ఉత్సాహం నేతల్లో కనిపించలేదు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఎన్ని ఓట్లు వస్తాయన్న దానిపై నేతల మధ్య క్షణక్షణం ఉత్కంఠగా మారింది. బూత్ స్థాయిలో జరిగిన పోలింగ్ వివరాలను అడిగి తెలుసుకుంటూ ఓ అంచనాకు వచ్చారు. ఉప ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందా, లేక రెండో స్థానంలో నిలుస్తుందా, లేక మూడో స్థానానికి దిగజారుతుందా అనే టెన్షన్ కంటోన్మెంట్ బీజేపీ నేతల్లో నెలకొంది. గెలుపోటములు ఎలా ఉన్నా కంటోన్మెంట్ బీజేపీ నేతల్లో మాత్రం నలభై రెండు వేల ఓట్లు సవాలుగా మారాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీ గణేష్ ప్రభావంతో నలభై రెండు వేల ఓట్లు వచ్చాయా, లేక బీజేపీ బలంతోనే అన్ని ఓట్లు వచ్చాయా అనేది సైతం వచ్చే నెల నాలుగో తేదీన తేలనుంది. ఓవైపు నేతలను నలభై రెండు వేల ఓట్లు ఇరకాటం పెడుతుండగా, మరోవైపు మోదీ వేవ్లో కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి గెలవబోతున్నారన్న నమ్మకాన్ని సైతం కంటోన్మెంట్ బీజేపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ నలభై రెండు వేల ఓట్ల భవిష్యత్తు రెండు వందల ముప్పై రెండు ఈవీఎం మిషన్లో దాగి ఉంది. ఎన్నికల ఫలితాల వరకు బీజేపీ నేతల్లో టెన్షన్ తప్పేటట్లు లేదు. కండ్లల్లో ఒత్తులు వేసుకుని తిరిగారు, కాళ్లు అరిగేలా ప్రచారం చేశారు, ఒత్తిడిని తట్టుకుంటూ పరుగులు తీశారు.
ప్రజల్ని వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించి.
సుమారు నెల రోజులుగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ పరుగులు తీశారు. విజయం మాదే అంటూ స్టేట్మెంట్లతో అదరగొట్టారు. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి అన్ని రకాల విన్యాసాలు చేశారు. ఇక తిరిగి తిరిగి అలసిపోయిన అభ్యర్థులు నేడు ఎక్కడా కంటికి కూడా కనిపించలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్లు, ఇంటికెళ్తే రెస్ట్ మోడ్లో అన్నట్లుగా మారిపోగా, మరి ఇన్నాళ్లు ప్రచారాలతో హోరెత్తించిన నేతలు ఈ రోజు ఏమయ్యారు? ఇన్ని రోజులకు దొరికిన ఈ సమయంలో వారంతా ఏం చేస్తున్నారు? వాచ్ ఫోకస్ రెస్ట్ మోడ్లో అభ్యర్థులు నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో పాల్గొన్న ప్రధాన పార్టీ అభ్యర్థులు ప్రస్తుతం ఫ్లైట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఇన్నాళ్లుగా ప్రచారాలతో హోరెత్తించిన నేతలు ఇక ఎన్నికలు పూర్తి కావడంతో తమ ఇంటి వారికి సమయం కేటాయించి నేడు కాలు కదపకుండా ఇంట్లోనే రెస్ట్లో ఉంటూ ఉండిపోయారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత సాయన్న విషయానికొస్తే ప్రచారాలతో ఇన్నాళ్లుగా వార్డులను చుట్టేయడంతో పాటు ఇక నిన్నటి రోజున ఎన్నికల పోలింగ్ను పరిశీలిస్తూ చక్కర్లు కొట్టిన నివేదిత రాత్రి సమయం వరకు ఎన్నికల హడావిడిని పరిశీలించి చివరికి తన కోసం కష్టపడ్డ పలువురు నేతలతో కలిసి తాజ్మహల్ హోటల్లో కాసేపు ముచ్చటించి ఇక డిన్నర్ పూర్తి చేసుకున్న అనంతరం ఇక కాకాగూడ క్యాంపు కార్యాలయానికి ప్రయాణమయ్యారు. తన గెలుపు కోసం కృషి చేసిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపి ఈ రోజు మాత్రం ఎవరికీ అందుబాటులో లేరు. ప్రస్తుతం నివేదిత తన నివాసంలో ఉండగా గత రెండు రోజుల క్రితం వరకు కాస్త అనారోగ్యంతో బాధపడిన నివేదిత ప్రస్తుతం ఇక ఫుల్ రెస్ట్ లో నిద్రలో ఉన్నట్లు సమాచారం. ఇంటికి ఎవరొచ్చినా వారి వివరాలు తీసుకుని సాయంత్రం సమయానికి అందుబాటులో వస్తానన్న సమాచారాన్ని తమ ఆఫీస్ అసిస్టెంట్ ద్వారా అందిస్తుండగా ఈ రోజు మాత్రం నాకు ఫుల్ రెస్ట్ అంటూ ఇల్లు విడిచి బయటకు రాలేదు. గెలుపుపై ధీమా పార్టీ పెద్దలతో నిరంతరం చర్చలో మునిగిన కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఇక పార్టీ నాయకులంతా ఎన్నికలు పూర్తి కాగానే వారి సొంత నివాసాల బాట పట్టగా రాత్రి సమయం వరకు వారందరితో కలిసి ముచ్చటించారు. ఈసారి గెలుపు మనదే అన్న ధీమాను అందుకొని ఇక ఈ రోజు మాత్రం ఇంటికే పరిమితమైనట్లు సమాచారం. ప్రస్తుతం ఆయన మొబైల్ ఫోన్లు ఉదయం నుంచి ఫ్లైట్ మోడ్లోకి వెళ్లిపోగా ఇక పూర్తి స్థాయిలో ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నట్లు సమాచారం. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడంతో ఆయన అభిమానులు సైతం ఇన్నాళ్లకు ప్రశాంతత దొరికిన తమ నేత అలాగే ఉండని అని డిస్టర్బ్ చేయకుండా ప్రస్తుత గెలుపుపై ఓటములపై ఆరా తీస్తుండగా వార్డు డివిజన్ వారీగా పడిన ఓట్ల శాతాన్ని లెక్కించుకునే పనిలో ఆయన టీం సభ్యులు నిమగ్నమయ్యారు. ఇన్నాళ్లు తన గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలు, నేతలతో పాటు అందరికీ ఆయన కృతజ్ఞతలు తెలియజేయగా గెలుపు నాది అన్న ధీమాతో రాబోయే అదృష్టాన్ని కలల లోకంలో చూసుకున్నట్లు ఉంది. కంటోన్మెంట్ టు మసాబ్ ట్యాంక్ అంటూ ఇన్నాళ్లు పరుగులు తీసిన బీజేపీ అభ్యర్థి vamsha tilak ఈ రోజు మాత్రం తన సమయాన్ని కుటుంబ సభ్యులకు కేటాయించి వారితో ముచ్చటిస్తూ గడిపేసినట్లుగా సమాచారం. ఈ రోజు బీజేపీ అభ్యర్థి vamsha tilak తన స్వగృహానికి పరిమితం కాగా వయసులో పెద్దవారు కావడంతో పాటు కాస్త అనారోగ్య సమస్యలు కూడా రావడంతో ఇన్నాళ్లుగా అభ్యర్థిగా అందరినీ పరుగులు పెట్టించిన ఆయన ఈ రోజు మాత్రం ఓ వైద్యుడిగా తన ఆరోగ్యాన్ని పరీక్షించుకునే పనిలో పడడంతో పాటు గెలుపు ఓటములపై తన సన్నిహితులు, పార్టీ కేడర్ నుంచి వచ్చిన ప్రతి ఫోన్ కాల్కు సమాధానమిస్తూ ఈ రోజుకి ఇంట్లోనే అంటూ ఆయన బిజీగా మారగా ప్రస్తుతానికి మాత్రం ఏం జరగబోతుందా అన్న ఆలోచనతో పడిన ఓటింగ్ శాతాన్ని విశ్లేషిస్తూ ఆలోచన పడినట్లుగా తెలిసింది. ఇన్నాళ్ళు తన కోసం కష్టపడ్డ ఎంఆర్పీఎస్, బీజేపీ కేడర్కు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు దేవుడు ఎలా కరుణిస్తాడో అంటూ వేచి చూస్తున్నారు. గెలిస్తే ఎమ్మెల్యే, ఓడితే కంటెస్టెంట్ ఎమ్మెల్యే, ఎలా అయినా వారి వెనుక ఉండే పదం ఎమ్మెల్యేనే కాగా అదృష్టం వచ్చినందుకు సంతోషపడినా గెలుపు అందుతుందన్న ధీమాతో అభ్యర్థులు నేటికి మాత్రం రెస్ట్, మరలా త్వరలోనే ప్రజల్లోకి అంటూ సిద్ధమవుతుండగా ఇన్నాళ్ల కష్టానికి ఈ రోజు విశ్రాంతి దొరికిందని కొందరు నిద్రలోకి జారుకుంటే మరికొందరు మాత్రం ఇంకా ఫలితాలపై అన్వేషిస్తుండగా మరి రెస్ట్లోకి నేతలకు కలలో ఎటువంటి సిగ్నల్ వచ్చిందో వారికే తెలియాలి. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అభ్యర్థులే కాదు అధికారులు కూడా తీవ్ర స్థాయిలో కష్టపడ్డారు. పోలింగ్ శాతం పెంచడం కోసం కృషి చేయడంతో పాటు పోలింగ్ కేంద్రాల వద్ద పకడ్బందీ ఏర్పాట్లకు శ్రీకారం చుట్టగా రెండు వందల ముప్పై రెండు పోలింగ్ స్టేషన్లను ఇరవై సెక్టార్లుగా మార్చి ఇక లెక్కలు వేసి ఓటింగ్ శాతాన్ని చివరికి అందించారు. కాస్త హెచ్చుతగ్గులతో పోలింగ్ పర్సంటేజ్ పై క్లారిటీ రాకపోవడంతో నిన్నటి నుంచి ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా రెస్ట్ లేకుండా పనిచేయాల్సిన పరిస్థితి అధికారులకు ఏర్పడింది. చివరికి మధ్యాహ్న సమయానికి క్లారిటీ రాగా ఇక చివరి పోలింగ్ శాతం యాభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి శాతంగా అధికారులు డిక్లేర్ చేశారు. గతనాటి కంటే ఈసారి ఎన్నికల్లో ఓటింగ్ శాతం రెండు శాతం పెరగగా యువ ఓటర్లు, సీనియర్ సిటిజన్లు మాత్రం ఎక్కువ శాతం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అధికారుల ప్రయత్నం ఫలించగా ఇక సాయంత్రం సమయానికి ఓటింగ్ శాతంపై నేడు ఫుల్ క్లారిటీని అందించారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఈవీఎం మిషన్లను బేగంపేట వెస్లీ కళాశాలలో స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. సోమవారం రాత్రి వరకు పలు చోట్ల పోలింగ్ కొనసాగింది. పోలింగ్ పూర్తయిన అనంతరం సిబ్బంది ఈవీఎం మిషన్లను బేగంపేట వెస్లీ కళాశాలలో స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. పలు పార్టీల అభ్యర్థులు పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తరఫు నుంచి ఎన్నికల ఇన్ఛార్జ్ బద్రీనాథ్ యాదవ్ వెస్లీ కళాశాలలో ఈవీఎంలను పరిశీలించి స్ట్రాంగ్ రూమ్ కు చేర్చారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే ఊపిరిపోసిన ఉద్యమకారుడు కొలిశెట్టి రామ్దాస్ అనారోగ్యంతో కన్నుమూశారు. ఇల్లందు ప్రాంతానికి చెందిన రామ్దాసు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే తెలంగాణ ఉద్యమానికి బాటలు వేసి అమరణ నిరాహార దీక్ష సైతం చేశారు. తెలంగాణ ప్రజాసమితి పార్టీని స్థాపించి ఉద్యమాన్ని ఉధృతం చేయడంతో పాటు ప్రత్యేక తెలంగాణ రావాలంటూ ఉద్యమించారు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత ప్రభుత్వాలు ఆయన సేవలు గుర్తించకపోయినా గవర్నర్ తమిళసై సౌందరరాజన్ హయాంలో ఆయన పెద్ద కుమారుని పిలిపించి వారి తండ్రి సేవలను ప్రశంసిస్తూ సన్మానించారు. గత కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆయన పార్థివ దేహానికి ఆయన స్వగృహమైన బోయినపల్లి ఎస్ఎంఆర్ అపార్ట్మెంట్లో సందర్శనార్థం ఉంచగా ఆయన తోటి ఉద్యమకారులతో పాటు విద్యావంతులు, సన్నిహితులు ఆయన సేవలు స్మరిస్తూ పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించారు. తెలంగాణ స్టేట్ అడ్వకేట్ జేఏసీ ఉపాధ్యక్షుడిగా గుంజు సంతోష్ కుమార్ ను కమిటీ సభ్యులు ఎంపిక చేశారు. అడ్వకేట్ జేఏసీ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ యాదవ్ నూతనంగా ఎన్నికైన సంతోష్ కుమార్ కు అపాయింట్మెంట్ లెటర్ను అందించారు. జేఏసీలో యాక్టివ్ గా పనిచేయాలంటూ కంటోన్మెంట్ కు చెందిన గుంజు సంతోష్ కుమార్ కు ఈ అవకాశం అందించడంతో పాటు మెరుగైన సమాజం కోసం ప్రాతినిధ్యం కృషి చేయాలంటూ అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ సూచించారు. తనపై ఉంచిన బాధ్యతలు శిరసావహిస్తూ జేఏసీకి మంచి పేరు తీసుకొస్తా అంటూ సంతోష్ కుమార్ తెలిపగా ఉపాధ్యక్ష పదవి అందుకున్న సంతోష్ కుమార్ ను పలువురు అడ్వకేట్లు అభినందించారు.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number nine six one eight nine two seven six five zero double nine four eight double two five seven eight one.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.